సింగరేణి కార్మికుల రెక్కల కష్టమే కరెంటు రూపంలో దేశానికి కాంతినిస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. సింగరేణి కార్మికుల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుందని ప్రకటించారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం ఉదయం OCP 5 గనిపై బాయిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ సింగరేణి కార్మికుల భవిష్యత్తుకు భద్రత కల్పించేలా కాంగ్రెస్ ప్రభుత్వం నూతన బొగ్గుబావుల ఏర్పాటుకు రూపకల్పన చేస్తున్నట్లు చెప్పారు. సింగరేణి కార్మికులకు ₹1 కోటి ప్రమాద బీమాను అందించే చరిత్ర, కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలను అంబేద్కర్ విగ్రహం సాక్షిగా అందజేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. కార్మికులు చెమట చుక్క రూపంలో సంపాదించిన డబ్బులతో నెలకొల్పిన మెడికల్ కాలేజీకి సింగరేణి మెడికల్ కాలేజీ అని నామకరణం చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీదేనని చెప్పారు. ఇచ్చిన మాటకు కట్టుబడి సింగరేణి కార్మికుల సొంత ఇంటి కలను నెరవేరుస్తామని, ఇన్కమ్ ట్యాక్స్ రద్దుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. సింగరేణి కార్మికుల ఇళ్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న పట్టాలను త్వరలోనే అందజేస్తామని ప్రకటించారు. సింగరేణి సంస్థను ప్రైవేటీకరించే కుట్ర చేస్తున్న బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు కార్మికులు తగిన గుణపాఠం చెప్పాలని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
రాహుల్ గాంధీ గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక జాతీయ నాయకుడు సింగరేణి కార్మికుడితో కూర్చొని గంట సేపు మాట్లాడి మన ప్రాంతంలో ఉన్న వారికి ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే పెర్క్ ఇన్కమ్ ట్యాక్స్ ని ఖచ్చితంగా అమలు చేస్తాం, సంపాదించిన దాంట్లో ఏ ఒక్క కార్మికుడికి నష్టం జరగకుండా చేస్తాం, భారతదేశంలో బార్డర్ పై నిలబడి దేశాన్ని కాపాడుతున్న ఆర్మీ వాళ్ళు ఎట్లున్నారో ఆ గౌరవం దేశానికి వెలుతురిస్తున్న ఒక సింగరేణి కార్మికుడికి ఇస్తామని చెప్పి వారు మాట ఇచ్చినారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఇవాళ ప్రతి ఒక్క సింగరేణి కార్మికుడు ఈరోజు భారతదేశంలో కూడా మళ్ళీ మన అందరినీ నిర్వీర్యం చేయాలి, సింగరేణి ప్రైవేటీకరణ చేయాలి, కార్మిక వ్యవస్థను నాశనం చేయాలి, కార్మిక చట్టాలను పాతాలను నొక్కి ఇలా బూట్లతో సంఖ్యలతో అణిచివేయాలని చూసినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మనం ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో నిన్నటి వరకు దొరల పాలన, గడియ పాలన, మన అందరం సింగరేణి కార్మికుడు ప్రారంభించిన మా తెలంగాణ మాకు కావాలని, ప్రతి కుటుంబం బాగుపడుతుందని, ఇక్కడ ఉన్న కార్మికుడికి అన్ని రకాల వసతులు వస్తాయని తెలుసుకొని ప్రభుత్వం తెస్తే ఒక్కటి కాదు, రెండు కాదు, 10 సంవత్సరాల అవకాశం ఇస్తే ఒక్కొక్క కార్మికుడికి ఇలా 57 సంవత్సరాలు పనిచేసిన తర్వాత తన బిడ్డలు ఆ సంస్థ మీద గౌరవంతో ఉన్నతమైన ఉద్యోగం ఉన్నా కూడా ఈ ప్రాంతంలోనే ఉద్యోగం చేయాలని తీసుకొస్తే ఆ ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ఎలాంటి కర్కశంతో ఆ రోజున్న టీబీజీకేఎస్, టీఆర్ఎస్ అప్పుడున్న శాసనసభ్యుడితో పాటు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరి దగ్గర 10 నుంచి 15 లక్షలు తీసుకొని దోపిడీ చేసిన వైనాన్ని ఒక్కసారి ఇక్కడ కార్మిక బంధువులందరూ కూడా గుర్తు చేసుకోవాలి. చిన్ననాడు వారికి ఓటేసే దాంట్లో నేను కూడా వేసిన. పాపం ఈశ్వరన్న సింగరేణి కార్మికుడు చందాలు వేసుకొని చేసినని చెప్పింది. ఆ చందాలు వేసిన కొప్పుల ఈశ్వర్ కుప్పలు కుప్పలుగా డబ్బు సంపాదించింది. ఎక్కడి నుంచి వచ్చినాయో ఒక్కసారి చెప్పాలి. నేను ఇవాళ అసెంబ్లీ శాసనసభ్యుని, 2 లక్షల జీతం వస్తుంది. ఆ 2 లక్షలు డీజిల్ చేయడానికి తిరగడానికి కూడా సరిపోదు ఈ రోజున్న ఖర్చుల్లో. మరి ఆయన వస్తుంటే ఆయన ఎంబడి 100 కార్లు, బంగ్లాలు, హైదరాబాద్ లో బంగ్లాలు, ఇవన్నీ నువ్వు ఒక నిస్వార్థమైన వ్యక్తి అయితే ఎక్కడి నుంచి సంపాదించినా ఒక్కసారి ఆలోచించాలి. ఇవన్నీ పోను, ఈ 20 సంవత్సరాల్లో శాసనసభ్యుడైనాక ఎప్పుడైనా ఒక కార్మికుణ్ణి స్వచ్ఛందంగా కలిసే కార్యక్రమం చేసిందా అని అడుగుతా ఉన్నా. ఇలా 6 చనిపోయి ముక్కలు ముక్కలైన కాంట్రాక్ట్ కార్మికులు ఉంటే ఆ రోజు కూరగాయలు అమ్మినట్టుగా 2 రోజులు 3 రోజులు చర్చలు జరిగింది తప్ప ఏ ఒక్క కార్మికుడు ఇబ్బంది పడితే వచ్చినారా అని అడుగుతా ఉన్నా. కార్యకర్తలను పెట్టి, డమ్మీ కార్డినేటర్లను పెట్టి బీజేపీని గెలిపించడానికి, తన బిడ్డను తీసుకురావడానికి ఒకటో రెండో గెలిస్తే బీజేపీకి పోయి మోకరిల్లి ఈ దేశాన్ని అమ్మడానికి అక్కడ మోడీ ఇక్కడ కేడీ చేస్తున్న కుట్రలు బద్దలు చేయకపోతే, శాశ్వతంగా భూస్థాపితం చేయకపోతే మనం భూమిలో కార్మికులం చేస్తాం. పోషమ్మ పండుగ, ఎల్లమ్మ పండుగ జాతర చేసుకుంటాం, మేకలను కోస్తాం. ఆ మాదిరిగా వీళ్ళందరికీ ఈసారి ఓట్లు లేకుండా వీళ్ళని పూర్తిగా 7 లోకాలకు పాతాళ లోకాన్ని తొక్కి మీద అదొక బండ పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి, జీడ గింజలు పెట్టి, నిమ్మకాయలు పెట్టి శాశ్వతంగా ఈ దయ్యాలను, ఈ భూతాలను, ఈ దేశానికి పట్టిన దరిద్రాన్ని మళ్ళా పైకి రాకుండా చేసే కార్యక్రమానికి మీరందరూ కూడా సిద్ధపడాలని చెప్పి నేను చేతులు జోడించి కోరుతా ఉన్నా అని చెప్పి అదే మాట మళ్ళీ ఇస్తా ఉన్నా. ఇవాళ మొన్ననే మా శ్రీధర్ బాబు గారికి నేను చెప్పిన, అన్న ఒక మాట ఇద్దామంటే వారు ఒక డిక్లేర్ చేశారు అఫీషియల్ గా, మీ సొంతింటి కల ఎవరెవరైతే రిటైర్ అవుతారో రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలియదు కానీ రామగుండంలో మాత్రం మీరు అవకాశం ఇచ్చిన ఈ మీ బిడ్డ, మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ మీ అందరికి కూడా 200 గజాలు ప్రతి ఒక్కరు రిటైర్డ్ అయిన వారికి ఈ సంవత్సరం నుంచే మొదలు పెడతామని చెప్పి నేను మాటిస్తా ఉన్నా. ఈ మాట కూడా ఇదే ప్రాంతంలో చక్కటి ప్రాంతాన్ని చూసి సింగరేణి కార్మికుల సింగరేణి కాలనీగా నామకరణంతో ప్రారంభం చేస్తామని కూడా చెప్తా ఉన్నా. మరి ప్రజాస్వామ్య తెలంగాణను తెచ్చి మీ సంక్షేమాన్ని తీసుకొస్తున్న చేయి గుర్తుకు ఓటేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో వంశీ సోదరికి భారీ మెజార్టీ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి ఒక్కొక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నారు.